సుభాష్ రెడ్డి గారు, సుదర్శన్ రెడ్డి గారు, మొన్న ఈ నియోజకవర్గం నుంచి పోటీ చేసినటువంటి మన అభ్యర్థి చిత్తారంజన్ గారు, శ్రీనివాస్ గారు, నరసింహ గారు, అనిల్ రెడ్డి గారు, వాసుదేవ్ రెడ్డి గారు, అందరికీ పేరు పేరున నమస్కారం. పొద్దున పీర్జాదిగుడ నుంచి ఒక 15 మంది వచ్చారు మహిళలు. ఏందమ్మా అంటే గవర్నమెంట్ సతాయిస్తుంది, అన్నీ ఏదో రాసుకపోతాను బిడ్డ భయమే వచ్చినామంటాను. పొద్దున కౌకూరు నుంచి కూడా ఒక టీం వచ్చింది, సేమ్ వాళ్ళు కూడా మహిళలే. ఏందమ్మా అని అడిగిన నేను. ఏముంది బిడ్డ, నోటీసులు ఇచ్చిండ్రు, జేసీబీ కనపడే సార్లు ఇట్లా చెమటలు వచ్చిపోతున్నాయి బిడ్డ అంటాను. అంటే అర్థం ఏంటంటే మనం ఓటేసినప్పుడు టక్కన వేస్తాం ఏదో టక్కన, కానీ ఓటేసినాక మంచోడు కాకపోతే ఎంత ఇబ్బంది ఉంటుందో, ఇలాంటివన్నీ మనకు నిదర్శనం, గుర్తుపెట్టుకోండి. మనం చాలామంది ఏంటంటే ఎవడెక్కడ పోతే మనకేంది, ఎవడు గెలిస్తే మనకేంది, ఎవడు ఓడిపోతే మనకేంది అని చెప్పి మనం అనుకుంటాం. కానీ కరెక్ట్ రాజకీయ అంటే మనకు మంచి రాజకీయ పార్టీని కానీ మంచి నాయకుని కానీ ఎన్నుకోకపోతే జరిగే పరిణామం ఏందో అనేకం చూస్తారు మీరు. ఎవరే వాళ్ళు జర చూడు రాదు, జర జర బ్యాండ్ జర జరసేపు పాపం రాదు. మనం మర్చిపోకుండా ఉండాల్సింది ఏంటంటే కూలీ చేసుకుంటలమే కావచ్చు, ఈ షాప్ నడిపేటోళ్ళే కావచ్చు, ఇక్కడ డబ్బా పెట్టుకుని నడిపేటోళ్ళే కావచ్చు, మంచి నాయకుడు కనుక లేకపోతే ఏ ఈ డబ్బా తీసే అంటాడు. ఈ డబ్బా 15 ఏళ్ళ నుంచి పెట్టుకున్నాడు, ఈ డబ్బే తన కుటుంబానికి ఆదాయం ఇస్తాడు, సోయిలు ఉండదు. మొన్న ఒక లేడీ, ఒక మహిళ, మైనార్టీ మహిళ ఏడుస్తుంది చూసాను మీరు. తాను ఎవరి దగ్గర జాగల ఒక షెడ్ వేసుకుంది, ఆమె వట్టికి వేసుకోలే, భూమి యజమానికి నెలకింత రెంట్ చొప్పున ఇచ్చి షెడ్ వేసుకుంది ఆమె. ఆమె వాటర్ ప్యాకెట్లు అమ్ముకొని బతుకుతుంది, ఆమె వాటర్ ప్యాకెట్లు అమ్ముకొని బతుకుతుంది. టక్కన వచ్చిండ్రు కూలగొడతామన్నారు. ఆమె అన్న మాట ఏంటంటే, అయ్యా ఇది నా జాగా కాదు, నేను వాటర్ ప్యాకెట్లు తయారు చేసుకొని అమ్ముతా, ఇదే నా జీవనాధారం. నా కొడుకు క్యాన్సర్ ఉంది, నా కొడుకు క్యాన్సర్ ఉంది, నా కుటుంబానికి దిక్కు లేదు, మీ కాళ్ళు మొక్కుతా, నా షెడ్డు కూల్చకండి అని చెప్పి కాళ్ళ మీద పడ్డది ఆమె. కానీ కనికరించలే, కొట్టేసిండ్రు. మీరు టీవీలో చూసింటారు. మొన్న ఒక మహిళ ఈ భూమి ఎవరిదో నాకు తెలియదు, భూమిని కొనుక్కున్నాడు కూడా మాకు తెలియదు. కానీ ఇక్కడ ఒక బిల్డర్ వచ్చి బిల్డింగ్ కట్టిండు, మేము అన్ని కాగితాలు చూసుకొని బిల్డింగ్ కొనుక్కున్నాం, మరి మీరు వచ్చి ఇప్పుడు కూలగొడతా అంటారు. మేము ఒక తరానికి తరం 20 ఏళ్ళు 30 ఏళ్ళు కష్టపడితే ఓ 50 లక్షలు 60 లక్షలతో మేము అపార్ట్మెంట్ కొనుక్కుంటుంది, నువ్వు కూలగొట్టిపోతే బాగానే ఉంది కానీ మరి అన్నీ చూసే కొనుక్కున్నాం కదా మేము అని చెప్తే వినలే, కూలగొట్టిపోయినారు. ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే చాలామంది ఇలా మేము వచ్చినాం ఇక్కడికి, ఏదో బీజేపీలట వత్తరట సభ్యత కాదు, తలరాత మార్చేది, నీ తలరాత మార్చేది, మన భవిష్యత్తు నిర్ణయించేది రాజకీయ నాయకులు, రాజకీయ పార్టీలు. గుర్తుపెట్టుకోండి. మనం ఎప్పటి వరకైతే పార్టీలను మనం ఏంటో పరిశీలించకపోతే, నాయకుడు ఎవడో వాడి గుణగణాలు ఏందో వాడి పనితనం ఏందో పరిశీలించకపోతే టక్కన నువ్వు ఓటేసి గెలిపిస్తే రేపు ఎంత మిక్కుటానికి వస్తుందో ఆ మైనార్టీ మహిళ ఏడిచిన తీరు కావచ్చు, ఇవాళ కాళ్ళ మీద పడ్డా కూలగొడుతున్నటువంటి ఇల్లు కావచ్చు, సజీవ సాక్ష్యం అవుతుంది. మొన్న మీ పీర్జాదిగూడలో మొన్న కూలగొట్టింది. ఎప్పుడో 70 ఏళ్ళ క్రితం, 80 ఏళ్ళ క్రితం, 70 ఏళ్ళ క్రితం, 80 ఇవాళ నిన్న కాదు. ఎవడో అమ్ముకున్నాడు, 3-4 చేతులు మారినాయి, మొత్తానికి వాళ్ళంతా పెయింట్ వేసుకుంటారు, వాళ్ళు పెయింట్ వేసుకుంటారు, ఇళ్ళల్లో పనిచేసి రూపాయి రూపాయి సంపాదించుకుంటారు. 100 గజాలు 120 గజాలు ఎవడు కొనుక్కుంటాడు 100 గజాలు? గా మూసీ నదిలో నా కొడుకు ఉంటాడు, ఆ మూసీ నదిలో ఫ్రీగా ఇస్తాను కూడా ఉండడు. ఉంటాడు మా రామచంద్రరావు సాబ్ కొడుకు ఉండడు. దిక్కులేక దిక్కులేక గత్యంతరం లేక ఇవాళ అట్టాడి కాడ గుడిసెలు వేసుకుంటారు. ఆ గుడిసెలు కూడా ఎట్లాడి డాంబరు కన్జ్యూమ్ అయిన తర్వాత డాంబర్ షీట్ చేసుకొని వేసుకుంటారు. మనం ఉండనే ఉండేవాళ్ళం. గట్టాడు దగ్గర పోయి నువ్వు ఇళ్ళకి వచ్చినావు అళ్ళకి వచ్చినావు అని చెప్పి ఇలా కూల కొడుతుంటే మనం బాధ అవుతుంది. వాళ్లకు ఓట్లేసినప్పుడు మనం ఆలోచన చేయాలి, మనం ఆలోచన చేయాలి. రేవంత్ రెడ్డి వస్తే కొండ నాలుక మంది వస్తే ఉన్న నాలుక అయిపోయింది అంటారు మనం ఊళ్ళల్లో. 2500 రూపాయలు వస్తాయి అనుకున్నాం, పెళ్ళికి తులం బంగారం వస్తుంది అనుకున్నాం, చదువుకునే ఆడపిల్లలకు ఓ స్కూటర్ వస్తుంది అనుకున్నాం, నిరుద్యోగ పిల్లలకు 4000 రూపాయలు వస్తుంది అనుకున్నాం, మంచి డబుల్ బెడ్రూమ్ వస్తుంది అనుకున్నాం. మనం ఇక్కడ అనుకున్నాం. ఏమైనా వచ్చినాయా? వచ్చినాయా ఏమన్నా? టక్క టక్క ఎత్తింది. ఇవాళ 3 నెలలకే ఆగమైపోతుంది. ఇక ఈ ఏడిది అనుకుంటాను మనం. మీకు తెలుసో తెలియదో, గ్రామాలలో ఉండే సర్పంచులు, ఎంపీటీసీలు చిన్న చిన్న కాంట్రాక్ట్ చేసుకుంటారు. 3 ఏళ్ళు అవుతుంది బిల్లులు రాక చచ్చిపోతా అంటాను. మొన్నకాయన చచ్చిపోయాడు మేడ్చల్, ఇగో ఇదే మా విక్రమ్ ఊరు మేడ్చల్లో నాకు రుణమాఫీ చేస్తాను ముఖ్యమంత్రి 2 లక్షల రూపాయల వరకు కాలేదు, నా రుణమాఫీ చేయలేదని చెప్పి నేను ఈ ప్రైవేట్ కంపెనీలో వచ్చి పనిచేస్తున్నా, కానీ నాకు ధైర్యం సరిపోతలేదు, నేను ఉరేసుకొని చచ్చిపోతున్నానని చెప్పి మొన్న ఉరేసుకొని చచ్చిపోయింది. ఎంపీడీఓ ఆఫీసు ముందున్న చెట్టుకు ఉరేసుకొని చచ్చిపోయిండు.
మొన్న ఒకరు మందు తాగి చచ్చిపోయిండు. ఈ మాట ఎందుకంటే అంటే పార్టీలు నాయకులకు మనం ఆలోచించకపోతే ఎంత పరిణామాలు ఉంటాయో, ఎట్లాంటి పరిణామాలు ఉంటాయో ఆలోచించేయమని చెప్పి కోరుతున్నా. మాకు సంబంధం లేదు, మాకు ఇది లేదు. ఇవాళ మేము వచ్చినాం ఇక్కడికి, బూత్ ఖర్చునాం మేము. మా చంద్రశేఖర్ గారు, మా రామచంద్ర గారు, మేమందరం పెద్ద మీటింగ్ పెడతాం. మేము లక్షలతో మీటింగ్ పెట్టాలంటే పెడతాం, పెద్ద ఇష్యూ కాదు. కానీ ఎందుకు వచ్చినాం? మేము వచ్చింది ఎక్కడో కాడ తిరుగుతా అంటే తిరుగుతా అంటే అర్థం కాకపోతుందా, పట్టించుకోకపోతారా, ప్రజలు ఆలోచించకపోతారని చెప్పి ఆశ ఉంటుంది మాకు. అందుకని ఇలా పీర్జాదిగుడ బూత్ కాడికి వచ్చి సభ్యత్వం తీసుకోండి. భారతీయ జనతా పార్టీ ఇవాళ 10 ఏళ్ళ తెలంగాణలో అధికారం రాకపోవచ్చు, కానీ దేశంలో నరేంద్ర మోడీ గారు 10 సంవత్సరాలుగా పరిపాలన చేస్తున్నాడు. ఏమవుతుందో మనం చూస్తున్నాం, వెనకట్టక లేదు, ఎడ్డోళ్ళం కాదు మనం, సెల్ ఫోన్లు తెలుస్తుంది అన్ని విషయాలు. ఇవాళ నరేంద్ర మోడీ గారు 10 సంవత్సరాలు ప్రధానమంత్రి చేసిన తర్వాత కూడా ఇవాళ వచ్చి ఆయన సభ్యత్వం తీసుకుంటాడు పార్టీకి, మేము వచ్చి సభ్యత్వం తీసుకుంటున్నాం, మేము వచ్చి మీ దగ్గరికి ఇంటింటికి వచ్చి సభ్యత్వం చేసుకుంటున్నామంటే మనం మంచోని. కేసీఆర్ చెప్తాను చూసినా, గాడిదలకు గడ్డి వేసి ఆవులకు పాలు పిండి తప్పుతుందా? రాలేదు కాబట్టి పోయిండు ఆయన, రాలేదు కాబట్టి పోయిండు. అందుకని నేను అంటున్నా, ఇలా మేము వచ్చినాం, సభ్యత్వ నమోదు కోసం వచ్చినాము. ఎక్కడో కేరళలో ఉంటాయని ఎందుకు రావాలి? మంచిగా ఏ వేరే పార్టీలకి ఇట్లా ఉండనే ఉండదు, కూర్చొని రాసుకుంటారు. కాంగ్రెస్ పార్టీకి సభ్యత్వం ఉండదు, ఏముండదు, గాలి వస్తే గెలుస్తారు, గాలి లేకపోతే పోతారు వాళ్ళు. కానీ గాలి ఉన్నా లేకపోయినా, గెలిచినా గెలవకపోయినా, అధికారం ఉన్నా లేకపోయినా ప్రజల మధ్యలో ఉండే పార్టీ భారతీయ జనతా పార్టీ. నాయకుడి మీద మాత్రమే ఆధారపడదు. భారతీయ జనతా పార్టీ ధర్మాన్ని నమ్ముకున్నది, భారతీయ జనతా పార్టీ ప్రజలు నమ్ముకున్నది, భారతీయ జనతా పార్టీ కష్టాన్ని నమ్ముకున్నది, భారతీయ జనతా పార్టీ ప్రజలకు మేలు చేయాలనే సంకల్పం ఉన్న పార్టీ భారతీయ జనతా పార్టీ. అందువల్ల మేము ఇక్కడికి వచ్చినాం. ఇవాళ పీర్జాదిగూడలో ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమంలో పాల్గొన్న మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మీరు మీ తోడుగా ఉండేటువంటి వాళ్ళు, మీ బంధువులు, మీ మిత్రులు అందరినీ కూడా సభ్యత్వ నమోదులో భాగం పంచుకొని రూపాయి ఖర్చు అయ్యేది లేదు, కానీ మీరు మాకు మద్దతు అవుతుంది, మాకు స్ఫూర్తినిచ్చినట్టు అవుతుంది. ఇప్పుడు పని చేస్తున్నాను మీకు రెండు నెలలు అవుతుంది. ఎప్పుడైతే ఇది వచ్చిందో కూలగొట్టేది, దాని పేరేంది? హైడ్రా. గప్పటి నుంచే నిద్రలేదు నాకు. చెరువు పక్క పంట ఉన్న వాళ్ళకు నిద్ర ఎట్లా లేదో, 40 ఏళ్ళ క్రితం 50 ఏళ్ళ క్రితం ఇల్లు కట్టుకొని బస్తీలో నివసిస్తున్న నిద్ర నాకు కూడా నిద్ర కూడా పోయింది. వాళ్ళు అయ్యో బిడ్డ అయ్యో బిడ్డ వచ్చుడు పో తీసుకపోడు మాట్లాడు. ఇవాళ మీకు ఒక్క మాట ఇస్తున్నా, మాలాంటి వాళ్ళ ఉన్నంత వరకు పక్కకే బోడుపల్లి ఉన్నది, ఈ పక్కకు బోడుపల్లి ఉన్నది, బోడుపల్లిలో భూమి ఇల్లు 30 ఏళ్ళ క్రితం కట్టుకున్న ఇల్లు అన్నీ ఇళ్ళకి వచ్చినాయి.
వక్ఫ్ బోర్డు అంటాడు, ఒకడు వక్ఫ్ బోర్డు అంటాడు, ఒకడు పంచరాయి భూమి అంటాడు, ఒకడు FTL అంటాడు, ఒకడు బఫర్ జోన్ అంటాడు. అరే ఎవర్రా నువ్వు, ఎవరు నువ్వు? నీకు ఇందుకే అధికారం ఇచ్చినామా మేము? మీకు అధికారం ఇచ్చింది, ఇగో నువ్వు ఇచ్చిన హామీలు అమలు చేస్తామని అధికారం ఇస్తే ఇలా గీ పని నువ్వు చేసేది. అందుకే దయచేసి ఇవాళ సభ్యత్వాన్ని గొప్ప విజయవంతం చేయాలని చెప్పి కోరుకుంటూ మీ అందరూ ధన్యవాదాలు తెలుసు. సెలవు. భారత్ మాతాకి, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
భారత్ మాతాకి ధన్యవాదాలు. ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి పెద్దలు కేరళ నుంచి కేవలం ఈ సమావేశం కోసమే మన దగ్గర మధ్యలోకి రావడం జరిగింది. వారిని ఈ యొక్క సమావేశాన్ని ఉద్దేశించి ప్రసంగించాల్సిందిగా రాజీవ్ చంద్రశేఖర్ జీని కోరుతాం.
मंच में विराजमान हमारे बीजेपी की तेलंगाना के नेतागण और यहाँ पर जो पधारे हैं भाई बहन, कार्यकर्ता मित्र, आप सबको मेरा नमस्कारम। मैं कुछ ज़्यादा विस्तृत रूप से नहीं बोलूँगा। रामचंद्र राव गारू और हमारे सीनियर लीडर और नेता ఈటల రాజేందర్ गारू ने बहुत विस्तृत रूप से इस पे बात किया है, लेकिन मैं आपको ज़रूर बोलना चाहता हूं और आपके सामने रखना चाहता हूं कि सितंबर 2 हमारे प्रधानमंत्री, देश के नेता, भाजपा के नेता नरेंद्र मोदी जी ने ये सदस्यता अभियान, मेंबरशिप ड्राइव उन्होंने इनॉग्रेट किया था, लॉन्च किया था। और इस सदस्यता अभियान के पीछे क्या ऑब्जेक्टिव्स हैं, क्या गोल्स हैं, मैं आपके सामने रखना चाहता हूं। हमारा देश जो दुनिया में सबसे बड़ा और सबसे पुराना डेमोक्रेसी है, पिछले 10 साल से अगर इस डेमोक्रेसी में लोग के सभी देश भारत के डेमोक्रेसी के बारे में अभिमान करते हैं तो इसके पीछे एक कारण है, क्योंकि भाजपा जो दुनिया के सबसे बड़ा पार्टी और इंडिया के सबसे बड़ा पार्टी, एक बहुत डेमोक्रेटिक पार्टी है। और इस भाजपा में भाजपा का ताकत, भाजपा का शक्ति जो है, दो प्रकार का शक्ति है। एक शक्ति है कार्यकर्ता का शक्ति, उनके मेहनत के प्रभाव और उनके मेहनत का शक्ति, और दूसरा है भाजपा के सदस्य, भाजपा का जो परिवार है उसका एक शक्ति।
तो नरेंद्र मोदी जी ने ये जो प्रोग्राम सितंबर 2 को इनॉग्रेट किया है, इसका उद्देश्य ये है कि हम सब जितना ज्यादा से ज्यादा लोगों के सामने जाकर भाजपा के आइडियोलॉजी, भाजपा के जो काम, भाजपा ने जो किया है और भाजपा जो करना चाहता है, भाजपा जो भारत को विकसित भारत बनाना चाहता है, उसके बारे में बात करें। और इस परिवार में इस हमारे सोच, सबका साथ, सबका विकास, सबका विकास, सबका विश्वास का जो सोच है, उसके साथ ज्यादा से ज्यादा लोगों को जोड़े। युवाओं को जोड़ना चाहिए, महिलाओं को जोड़ना चाहिए, जो पहले से मेंबर है उनको जुड़ना चाहिए और भारतीय जनता पार्टी का जो परिवार है उसको ज्यादा से ज्यादा मजबूत करे। तो मैं जब ये कहता हूं, कभी कोई लोग मुझसे पूछते हैं कि भाजपा के परिवार को मजबूत क्यों करना चाहिए, मजबूत तो है ही आज, इसीलिए क्योंकि पिछले 10 साल जो गरीब भूखे रहते थे उनको आज राशन मिलता है, सदियों से जिनको घर नहीं था घर मिलता है, जिसको इलाज के लिए ऋण लोन लेने पड़ते थे, पिछले 10 साल में नरेंद्र मोदी जी ने जैसे उनके जीवन में बदलाव लाया है। ये जो 10 साल का जो प्रगति हुआ है, नरेंद्र मोदी चाहते हैं कि देश को आगे बढ़ाएं, लेकिन जो वो सोचते हैं, वो जो चाहते हैं, उसको रोकने के लिए भारत के बाहर और भारत के अंदर काफी ऐसे शक्ति हैं जो भारत को नीचा करने के लिए, भारत को वीक करने की कोशिश में है। और उसके लिए एक ही जवाब है और एक ही हमारा एक रिस्पॉन्स हो सकता है कि जो भाजपा का परिवार है, जो भारत का परिवार है, उसको जितना शक्तिशाली बनाए, जिसका जितना विस्तृत रूप से लोगों को जोड़े, ताकि जो भारत के दुश्मन हैं, भारत के जो प्रगति के दुश्मन हैं, भारत के प्रगति को रोकना चाहते हैं, उनको हम निपट सकते हैं। आप सब जानते हैं, ईटाला जी ने कहा भी, हमारे देश में ही हमारे देश के दुश्मन, हमारे देश में ही हमारे देश के प्रगति को रोकने वाले लोग रहते हैं। वो अपने आप को नेता कहते हैं, वो बाहर जाके देश को नीचा दिखाते हैं, देश के बारे में झूठ बोलते हैं। इन सब को निपटने के लिए, इन सब से ताकत से लड़ने के लिए और भारत को आगे बढ़ाने के लिए भारतीय जनता पार्टी का परिवार, भारतीय जनता पार्टी और नरेंद्र मोदी जी का सोच हर व्यक्ति तक पहुंचे और हर जो व्यक्ति भारत को सुधर कर देखना चाहता है, भारत को आगे बढ़ाना चाहते हैं, अपने परिवार को में बदलाव लाना चाहता है, वो भारतीय जनता पार्टी से जोड़े। मैं आप सबसे रिक्वेस्ट करता हूं, विनती करता हूं, सो सभी आपके दोस्त, आपके परिवार, आपके समाज, आपके कम्युनिटी, आपके नेबरहुड, आपके जिला, आपके बूथ ये जाकर बोले 8800002024, 8800002024 में मिस कॉल करें और भारतीय जनता पार्टी के परिवार से जुड़े और भारत को और नरेंद्र मोदी जी के हाथ को मजबूत करके भारत को आगे बढ़ाएं। यही मुझे कहना है और कुछ कहना नहीं है। आप सबको मेरा बधाई, धन्यवाद देते हुए जय हिंद, भारत माता की।
కొద్దిసేపు ఒక 5 నిమిషాల కార్యక్రమం అవుతుంది. అందరు వెనకాల అక్కడ జరిగితే ఇక్కడ నేను పేర్లు పిలుస్తాను. అనిల్ రెడ్డి గారు ఈ సభ.